అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం భీమవరం ఏఎస్ఆర్ నగర్లోని పీఎం శ్రీ ఝాన్సీ లక్ష్మీబాయి పురపాలక బాలికోన్నత పాఠశాలలో విద్యార్థులు మాదిరి అష్టావధానాన్ని నిర్వహించారు. 9వ తరగతి విద్యార్థిని కెల్లా ఐశ్వర్య అవధానిగా సమర్థవంతంగా నిర్వహించింది. 8 మంది విద్యార్థులు Kommoju Tanushree, K Lakshmi Pranathi, P Gaganakranthi, G Sharadeepti, K Kezia, A Mahima Geetha, M Sirisha, యక్షితలు పృచ్ఛకులుగా వ్యవహరించారు. 8వ తరగతి విద్యార్థులు తెలుగు భాష గొప్పతనాన్ని గురించి పాటలు పాడారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు పిబి శ్రీనివాసరావు అధ్యక్షత వహించారు. పశ్చిమ గోదావరి జిల్లా రిటైర్డ్ డీఈఓ ఇందుకూరి ప్రసాదరాజు విద్యార్థులకు బహుమతులు అందజేశారు. Retired MEO Dandu Sitaramaraju, retired Telugu పండితులు దొంతాబత్తుల రామనాగేశ్వరరావు, డాక్టర్ సాగిరాజు సత్యనారాయణరాజులను సన్మానించారు. ప్రముఖ నాటకరంగ నటులు చాంద్ బాషా, పాఠశాల తెలుగు ఉపాధ్యాయులు బొక్క వాసు, రోహిణి, లక్ష్మీపతి, ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. అష్టావధానాన్ని విశ్రాంత ప్రధానోపాధ్యాయులు, కవి, రచయిత కలిగొట్ల గోపాలశర్మ దర్శకత్వంలో నిర్వహించారు.
ఉన్నది ఇది. ఇతర భాషల వాళ్ళు కూడా అనుసరించడానికి ప్రయత్నించారు, కానీ అంత వాళ్ళు దాన్ని సక్సెస్ కాలేకపోయారు. అటువంటిది మనకి అవధానాన్ని ఇవాళ మోడల్ అవధానంగా చేయబోతున్నారు.
కాళ్ళు లేకయున్న కదలగలరు, త్యాగ భావమందు తామే అధికులైరి, కొడుకు విప్పి చెప్పు పూలరంగా. చెప్పగలరా? చేతులు లేకపోయినా సేవ చేస్తున్నారట, కాళ్ళు లేకపోయినా కదులుతున్నారట. త్యాగం గొప్పగా చేస్తారట వాళ్ళు, వాళ్ళు మించిన వాళ్ళు లేరట. ఇక త్యాగ భావమందు తామే అధికులేరు. త్యాగం చేస్తే తమ అనుకున్న సంపదను, పళ్ళు, పూలు, కాయలాటిని తమకేం దాచుకోకుండా జనాలకి సంతోషంగా దానం చేస్తుంటారు.
పృచ్ఛకులు అసంబద్ధమైన లేక విరుద్ధములైన అర్థాన్నిచ్చే ఒక పద్యపాదాన్ని అవధానికి ఇస్తారు. అవధాని ఈ పద్యపాదాన్ని అలాగే ఉంచి పద్యంలోని మిగిలిన 3 పాదాలను ఛందోబద్ధంగా పూరించాలి. అలా పూరించగానే పృచ్ఛకులు ఇచ్చిన పాదం అర్థవంతమై అసంబద్ధత పోవాలి. ఈ పదాలు ఏవైనా ఇవ్వవచ్చు. సినిమా నటులు, క్రికెట్ ప్లేయర్లు ఇలా ఎవరైనా కావచ్చు. ఇతర భాషా పదాలు కూడా ఉండవచ్చు. కానీ అవధాని ఈ పదాలను ఉపయోగించి పృచ్ఛకులు అడిగిన విషయం వచ్చే విధంగా అడిగిన ఛందస్సులో పూరించి చెప్పాలి. చేపగా కామధేనువై చెలగ ద్విజుడు. దీనిలో ఊరపంది ఊరపందిరిగాను, కప్ప పందిరి కప్పుగాను, కోడిపెట్ట పకోడి పెట్టడముగాను, జల్ల చేప పన్నీరు జల్లడం, చేప వలె ఉన్న బ్రాహ్మణుడు కామధేనువైనాడని సమర్థవంతంగా పూరించి సదస్సుల మన్ననం జరిగింది.
మూడవ అంశం వర్ణన. పృచ్ఛకులు ఏదొక విషయాన్ని తాను కోరిన ఛందస్సులో వర్ణన చేయమని అడుగుతారు. ఈ వర్ణన పద్యాన్ని కూడా 3 ఆవృత్తాల్లో 3 పాదాలు చొప్పున ఆఖరి ఆవృత్తంలో మొత్తం పద్యం ధారణ చేయాలి.
పృచ్ఛకులు తెలుగు సాహిత్యంలో ఏదో ఒక ప్రసిద్ధమైన పద్యాన్ని చదువుతారు. అవధాని ఆ పద్యానికి పురాణ ప్రవచనం చేయాలి. ఇది కూడా ప్రతి ఆవృత్తంలో ఒక్కొక్క పద్యం ఉంటుంది. ఏడవ అంశం ఘంటాగణనం. ఘంటాగణనం అంటే గంటలను లెక్క పెట్టడం. పృచ్ఛకులు అవధాని ఏకాగ్రతను భంగం చేయడానికి మధ్య మధ్యలో గంటలు మ్రోగిస్తారు. అవధాని ఆఖరి ఆవృత్తంలో మొత్తం ఎన్ని గంటలు మ్రోగించారో చెప్పాలి. అప్రస్తుత ప్రసంగంలో పృచ్ఛకులు అవధానం ప్రారంభం నుంచి.
అష్టావధానం. అష్టావధానం అంటే 8 విషయాలు ఒకే సమయంలో. అవధానము అంటే ఏకాగ్రత కలిగి ఉండడం. 8 అంశాలపై పృచ్ఛకులు అంటే ప్రశ్నించేవారు వారు అడిగిన ప్రశ్నలకు చమత్కారవంతంగా, విసుగు లేకుండా, సమర్థవంతంగా వివరించి అవధాని చెప్పవలసి ఉంటుంది.
అష్టావధానము, శతావధానము, సహస్రావధానములే కాక నేత్రావధానము, పుష్పావధానము, అంగుష్టావధానములు, వివిధ రకాల అవధానాలు అనంతర కాలంలో పుట్టుకొచ్చాయి.
తనుశ్రీ గారు సమస్య పూరణని అడగండి.
గారు, నేను ఒక సమస్యను ఇస్తున్నాను, పూరించండి. తెలుగున మాటలాడుకుము దీసము పేతులు మెచ్చరెచ్చటన్. తెలుగున మాటలాడుకుము దీసము పేతులు మెచ్చరెచ్చటన్.
విచిత్రంగా ఉంది. తనుశ్రీ ఇచ్చిన సమస్యలో తెలుగున మాట్లాడవద్దంటుంది, తెలుగులో మాట్లాడితే పండితులు మెచ్చరంటుంది. మనం తెలుగువారం కదా, తెలుగులో మాట్లాడకపోతే ఎలాగా? పైగా ఈరోజు ప్రపంచ మాతృభాషా దినోత్సవం. మరి అవధాని గారు ఎలా పూరిస్తారో చూద్దాం.
తనుశ్రీ గారు, మీరు సమస్యాపూర్ణం ఇచ్చారు. తెలుగున మాటలాడకుము దీసము పేతులు మెచ్చరెచ్చటన్, దానిని పూరిస్తున్నాను. వెలుగది జీవితానభివృద్ధికి మూలము మాతృభాషయే, వెలుగది జీవితానభివృద్ధికి మూలము మాతృభాషయే.
ప్రణతి గారు దత్తపది అడగండి.
అవధాని గారు, తమన్నా, సమంత, త్రిష, కాజల్. తమన్నా, సమంత, త్రిష, కాజల్ ఈ నాలుగు పదాలు వచ్చేలా భీష్ముని అంపశయ్య ఘట్టాన్ని వర్ణించండి.
ప్రణతి గారు, తమన్నా, త్రిష, కాజల్, సమంత వీళ్ళు సినిమా హీరోయిన్లు కదా, వీళ్ళు వచ్చేలా భీష్ముడి అంపశయ్య ఘట్టాన్ని వర్ణించాలా? చాలా విచిత్రంగా ఉంది. సరే, అవధాని గారు ఎలా పూరిస్తారో చూద్దాం.
ప్రణతి గారు, మీరు తమన్నా, సమంత, త్రిష, కాజల్ ఈ నాలుగు పేర్లు వచ్చేలాగా భీష్ముడి అంపశయ్య ఘట్టాన్ని వర్ణించమన్నారు. చెబుతున్నాను వినండి. తాత మన్నన బొందిన ధన్యుడీవు, తాత మన్నన బొందిన ధన్యుడీవు. చిలకల పలుకులు, ఇంకోవైపు వనదేవతల గానలహరి, దేవదేవుల వీణా వాయిద్యాలు, గోరువంకల సుభాషణాలు, ఇలా ఇవన్నీ కలగలిసి వనంలో వీణల విందు చేస్తున్నట్లుగా ఉంది. జీవనదులకు, జీవ వైవిధ్యాలకు, ఔషధ మూలికలకు శైలశ్రేణులు ఒక స్థిరమైన నిలవులు.